సకల జగత్తునకు శాంతిని, సమస్త శుభాలను అనుగ్రహించే చల్లని తల్లి, సకల మంగళ స్వరూపిణి అలంపూర్ జోగులాంబ అమ్మవారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిల త్రిస్వరూపాలతో అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠంగా వెలసిన అలంపూర్ జోగులాంబ అమ్మవారి దసరా శరన్నవరాత్రి మహోత్సవములు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి మొదలుకొని అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. ఈ శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రతిరోజు విశేష నవదుర్గ అలంకారాలతో పాటు సహస్ర అర్చన, చండీ హోమము జరుగును. సాయంత్రం అమ్మవారికి దర్బారు సేవ, కుమారి మరియు సువాసిని పూజ, మహామంగళహారతి సేవలు నిర్వహించబడును. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యావాచనం, యాగశాల ప్రవేశం, మహాకలశ స్థాపనము జరుగును. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంకురార్పణ, ధ్వజారోహణము జరుగును. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం నాడు మూలా నక్షత్రం రోజున ఉదయం పది గంటలకు శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగును. సెప్టెంబర్ ముప్పై మంగళవారం నాడు దుర్గాష్టమి సందర్భంగా ఉదయం పది గంటలకు రథోత్సవం జరుగును. అక్టోబర్ ఒకటి బుధవారం నాడు మహర్నవమి రోజున కాళరాత్రి పూజలు జరుగును. అక్టోబర్ రెండు గురువారం నాడు విజయదశమి సందర్భంగా జోగులాంబ అమ్మవారి విశేష పూజలతో పాటు ఉదయం ఎనిమిది గంటలకు మహాపూర్ణాహుతి అవభృత స్నపనము జరుగును. సాయంత్రం నాలుగు గంటలకు శమి పూజ, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నదీహారతి, ఆపై అమ్మవారికి తెప్పోత్సవము అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. కావున భక్తులందరూ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములలో పాల్గొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. ఇట్లు కార్యనిర్వహణ అధికారి, చైర్మన్, ధర్మకర్తల మండలి, అలంపూర్ గ్రామ పెద్దలు, అర్చకులు మరియు దేవాలయ సిబ్బంది. శ్రీ జోగులాంబ సమేత బాల బ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం, అలంపూర్.